ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సాధ్యం, నిత్యం సఫలం.
సార్ దగ్గరికి వచ్చినాడు.
జనగణ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా,
సైకో పోవాలి, గట్టిగా సైకో పోవాలి, సైకో పోవాలి. ఆ వెనకలంగా ఇనపల్ల సైకో పోవాలి.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం.
పరిపాలన మాకు వరం. ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
బుక్ పేపర్లు. ఈరోజు బనగానపల్లె నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ప్రజాగళం యాత్రకు వచ్చినటువంటి నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత పెద్దలు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా Chandrababu నాయుడు గారికి బనగానిపల్లె నియోజకవర్గం ప్రజల తరపున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నా ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు పసుపు జెండానే మా ప్రాణం, పసుపు జెండానే మా ప్రాణం, పసుపే నా ప్రాణం అని ఈరోజు వేలాదిగా తరలి వచ్చినటువంటి నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు, అదే విధంగా నా ప్రాణంలో మీ గుండెల్లో పెట్టుకొని నీ నా ప్రాణాన్ని కాపాడుకుంటున్న నా ప్రాణ కుటుంబ సభ్యులకు, జనసేన సైనికులకు, అదే విధంగా బీజేపీ కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు, నా ఆడపడుచులకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇప్పటికే చాలా కాలం సమయం అయిపోయింది. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం వచ్చాక ప్రజావేదికతో కూల్చివేతతో మొదలుపెట్టి ప్రభుత్వాన్ని ప్రారంభించినటువంటి ఈ యొక్క ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ ద్వారా రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రగతిని రివర్స్ టెండర్ విడుదల చేసినటువంటి ఈ యొక్క ప్రభుత్వ అసమర్థటువంటి ముఖ్యమంత్రి మన స్థానిక శాసనసభ్యుడు కాటసాని రామిరెడ్డి ఈరోజు దుర్మార్గంగమైనటువంటి చర్యలకు తీసుకొని మా ప్రాణ సమానమైన కార్యకర్తలను, కుటుంబ సభ్యులను అధికారాన్ని దుర్వినియోగంతో అడ్డం పెట్టుకొని ఈరోజు ఒక ప్రజల పరిపాలన చేసే సమర్థత లేకుండా మొట్టమొదట గెలిచిన రెండు మూడు నెలలలోనే మన కొలిమిగుండలో ఉండేటువంటి సుబ్బారావు బీసీ నాయకుడిని హత్య చేసినటువంటి ఒక నీచుడు ఈ యొక్క కాటసాని రామిరెడ్డి.
బీసీల మీద ప్రేమ చెప్పేటువంటి ఈ నాయకుడికి మళ్ళీ బీసీలను కేవలం రాజకీయం కోసం, ఆడ ఒక్కటి గుర్తింపు కోసం ఈరోజు ఒక మనిషిని హత్య చేశారు. ఇది ఒక్కటే కాదు సార్, ఈరోజు బనగానపల్లె జనంలో ఎస్సీ కేసులు, ఎస్టీ కేసులు, ఆత్మహత్య అయ్యక అటెంప్ట్ మర్డర్ కేసులు, బైండ్ ఓవర్ కేసులు, రౌడీ షీటర్లు వందలాదిగా తెరిచాడు. ఇన్ని వందల కేసులు పెట్టినా మా యొక్క తెలుగుదేశం కార్యకర్తలు గాని కానీ కంటి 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 రెప్ప కూడా బదరదు. రామిరెడ్డి సవాల్, అక్కడే ఉన్నావు చూసుకో. నువ్వు ఒక్కసారి డ్రోన్ చూసుకో, ఏముందో జనం ఎట్లా ఉన్నారు. మా కంటి రెప్ప భయపడదు. తెలుగుదేశం పార్టీ నాయకులు గాని కార్యకర్తలు గాని తెలుగుదేశం పార్టీ కోసం ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధమే గాని తెలుగుదేశం పసుపు పచ్చ జెండా వీడరని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా ఈయన చేసినటువంటి అవినీతి, రవ్వల కొండను తరమే తవ్వేశాడు. అదేవిధంగా అక్రమ లేఅవుట్లు చేశాడు. అదేవిధంగా ఆయన కొడుకు ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నారు, రెవెన్యూ రికార్డ్స్ మార్చి ఇక్కడ వంటి స్టాంపులు కూడా చేస్తా ఉన్నాడు, భూదందాలు ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాడు. అదేవిధంగా ఏదైతే మీ దయతో మీకు ఇచ్చారో ఈ యొక్క దద్దనాల ప్రాజెక్టుకు నీళ్లు రాకుండా తొమ్మిది నెలలు నీళ్లు వాడిన పడమటి పల్లెలకు నీళ్లు లేకుండా చేసినటువంటి ప్రబుద్ధుడు ఈ యొక్క అసమర్థుడు ఈ యొక్క కాటసాని రామిరెడ్డి. అదేవిధంగా చాలా మంది బనగానపల్లె ప్రజలు కూడా ఇక్కడే ఉన్నారు సార్. గతంలో కూడా అసెంబ్లీలో చెప్పారు, ఇంటి పట్టాలను గురించి కూడా చెప్పడం జరిగింది. ఈ ఇంటి పట్టాల విషయంలో బనగానపల్లె ప్రజలకు గతంలో కూడా దొంగ పట్టాలు